Hi friends, welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి దానిపైన మూకుడు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి దాంట్లో 4 పచ్చిమిర్చి యాడ్ చేసి వాటిని చిటపటలు అనివ్వాలి. వాటిని సపరేట్ చేసుకొని అదే మూకుడులో గోంగూర వేసి దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసి గోంగూరలో ఉండే వాటర్ అంతా పోయినంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయాలి. కంప్లీట్గా దీంట్లో వాటర్ అంతా పోయినంత వరకు ఫ్రై చేసి ఈ స్టేజ్లో వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసిన పల్లీలు, వెల్లుల్లి ఈ రెండింటిని ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మైన్యూట్గా మిక్సీ చేసుకోవాలి. దీంట్లో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసి దాంట్లో మనం గోంగూర కూడా యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టి తీసేయాలి. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయినాక దాంట్లో దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసినాక దాంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసి కొంచెం ఇంగువ యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూరలో దీన్ని యాడ్ చేసుకొని కలుపుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్.